ఇప్పుడు స్పూన్ పెట్టి అబ్బా లోపల మెత్తగా చేసేసాము. ఇది చూడండి, ఈ స్పూన్ పెట్టడం అంటే ఇలా కాదు, దీనికి ఒక దెబ్బకి రెండు పెట్టల. ఎలా తెలుసా? ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఇలా ట్రై చేయాలి మనము. వాటర్ మెలన్ చాలా బాగుంది. ఊరికనే ఇలాగే ఉండు, కాలు మీద పెట్టుకొని తింటేనే నువ్వు ఉండగలవు. చాలా బాగుంది. అన్నట్టు మర్చిపోయాను, అందరికీ హ్యాపీ హోలీ, హోలీ పండుగ శుభాకాంక్షలు. వాటర్ మెలన్ తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, డైజెషన్ బాగా అవుతుంది. పచ్చిపండు ఇది. అచ్చ తెలుగులో మాట్లాడుకోవాలంటే పడిపోయింది. మీకు డౌట్ రావచ్చు, పిక్కలు ఉన్నాయి కదా, పిక్కలు లేకుండా తెస్తాను. అందులో నీళ్ళు ఉన్నాయి. కష్టం అబ్బా తీయడము వాటర్ మెలన్. పిక్కలు కోసాను.